కొని ఫ్యామిలీస్ వదిలేసుకొని ఇక్కడికి వచ్చి నిరసన తెలుపుతుంటే మీరు చూసి చూడనట్టుగా వెళ్తున్నారు. మాకు కూడా మీరు రెఫరెండం ఇవ్వవలసిందిగా మేము కోరుతున్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా అవసరమైతే గ్రామ ప్రజలందరం కూడా వచ్చి మా అన్నలకు సపోర్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఎంతమందిని లోకల్ ఉద్యోగులను మీరు తీసుకున్నారో, ఎంతమందిని తీసేశారో, ఇప్పుడు ఎలా అయితే మీరు పంపించాలనుకుంటున్నారో మేము కూడా ఖచ్చితంగా దీన్ని ప్రశ్నిస్తాం. ఎలాంటి హింసా చర్యలకు పోకుండా శాంతియుతంగానే అందరినీ కూడా ప్రశ్నిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ముందు ముందు దయచేసి కంపెనీ యాజమాన్యానికి కూడా మేము అపీల్ చేస్తూ ఉన్నాం. మీరు ఏ చట్ట ప్రకారం, ఏ లేబర్ యాక్ట్ ప్రకారం మీరు ఇలా కార్మికులను బయట కూర్చోబెడుతారో కూడా మాకు తెలియజేయవలసిందిగా కంపెనీ యాజమాన్యాన్ని కోరుతున్నాం. జరగబోయే రోజుల్లో ఇక్కడ ఇంతమంది కార్మికులు రోడ్డు పైన కూర్చొని నిరసన తెలియజేస్తుంటే మీరు కనీసం పట్టించుకోకపోవడం ఇది దుశ్చర్యం. ఇక్కడ ఉన్నటువంటి స్పీడ్ను గ్రహించి ఏదైనా వెహికల్ వచ్చి కానీ ఏదైనా ఇబ్బంది కలిగితే దానికి కంపెనీ కంపెనీ కూడా దానికి సంబంధించి ముందుండి నడిపించాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు కానీ ఎల్లుండి కానీ మీరు దిగివచ్చి మా సోదరులకు ఎలాంటి సమాధానం ఇవ్వకపోతే ఖచ్చితంగా మేము గ్రామస్తులం అందరం కూడా వచ్చి కంపెనీ నిలదీయాలి నిలదీయాలని చెప్పేసి అందరం కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈ సమస్యను మా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి గారి గురించి తెలియజేస్తాం. అన్నగారు ఢిల్లీలో ఉన్నందువలన అన్నగారు వచ్చిన తర్వాత కూడా మన అన్న వాళ్ళందరికీ కూడా సంఘీభావం తెలియజేయడానికి వస్తాడు. దయచేసి ఎలాంటి పొలిటికల్గా ఇన్వాల్వ్మెంట్ కాకముందుకే కంపెనీ యాజమాన్యం ముందుకొచ్చి వీళ్ళందరి సమస్యలను తీర్చాలని పేరు పేరున కోరుకుంటూ ఖచ్చితంగా కంపెనీ వాళ్ళకి అప్పీల్ చేస్తూ ఉన్నాం. మీరు సమస్యలు తీర్చవలసిందే. ఎందుకంటే ఇక్కడ ఉన్నది వడియారంలో అతిపెద్ద కంపెనీ అపోలో ట్యూబ్స్ కంపెనీ కాబట్టి లోకల్గా కూడా మా అందరికీ మీరు సపోర్ట్ చేయవలసిందిగా కంపెనీ యజమాని కోరుతూ ఇక్కడ ఉన్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.